ఈరోజు పట్టణంలో ఐలమ్మ గద్దె వద్ద మేడే ప్రపంచ కార్మికుల దేశ ఆర్థికతను సమగ్రతను ఉత్పత్తి చేసే కార్మికుల మేడే సందర్భంగా ప్రపంచ కార్మికులందరికీ కార్మిక సోదర సోదరి మనలందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము మేడే కార్మికుల దినోత్సవం సందర్భంగా ఈ కార్మికులు ఏదైతే ప్రతిరోజు అనేక రూపాలలో కష్టపడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు ఈరోజు ఆటో డ్రైవర్స్ కావచ్చు బస్సు కార్మికులు కావచ్చు తదితర అన్ని రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ కూడా ఈరోజు వారి కనీసం ఈ కార్మిక వ్యవస్థ ఉన్నటువంటి లేబర్ డిపార్ట్మెంటు ఇప్పటి కనీసం ఒక ఈరోజు ఒక కార్మికుడు ఎనిమిది గంటలు పనిచేసి ఎనిమిది గంటలు రెస్ట్ తీసుకొని ఎనిమిది గంటలకు సంబంధించినటువంటి పనిచేయాల్సినటువంటి అవసరం ఉండే కానీ ఈరోజు చూస్తే ఇరవై నాలుగు గంటలు పనిచేసే పరిస్థితి కనబడతా ఉంది కార్మికుడు ఎక్కడ కూడా కనీసం ఒకరోజు రెస్ట్ తీసుకుందామనేటువంటి పరిస్థితి కూడా కనబడతలేదు ఈ రోజు లేబర్ వ్యవస్థ లేబర్ డిపార్ట్మెంట్ కూడా చూస్తే ఎక్కడో కూడా ప్రతి చోట కూడా యాజమాన్యం అందరూ కూడా ఈరోజు దుకాణాన్ని కూడా తెరిచే కనబడతా ఉన్నాయి నా ఏ రోజు కూడా కనీసం లే లేబర్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ డిపార్ట్మెంట్ అధికారులు ఒక్కసారి కనీసం పరీక్షించే పరిస్థితి కనబడతలేదు శ్రామికలను గుర్తించే పరిస్థితి లేదు కనీసం ఇటుకబట్టిలో లేబర్లు కూలీలు కూడా చనిపోతున్న పరిస్థితి కనబడతా ఉంది అదేవిధంగా వలస కార్మికులు దేశాలకు వెళ్ళి అనేక అక్కడ పరిస్థితి మరి కార్మికులు జీవిస్తా ఉన్నారు వారందరికీ కూడా కనీస వసతులు లేని పరిస్థితి కనబడతారు వెంటనే కార్మికులకు కనీసం ఈ రోజైనా మేడే సందర్భంగా ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఈ రోజు రెస్ట్ తీసుకుంటారు కానీ మా కార్మికులు ఎవరు కూడా రెస్ట్ తీసుకున్న పరిస్థితి కనబడతలేదు ఎందుకంటే కనీసం మేడే రోజైనా కనీసం ఒక సెలవు ప్రకటిస్తే మేము సంతోషంగా ఆ కుటుంబాలతో పాటు మేము పడుతామని చెప్పినటువంటి విషయం గుర్తు చేస్తా ఉన్నాము ఏ రోజు కూడా కనీసం కార్మిక వ్యవస్థ గురించి లేదు కనీసం లేబర్ కోడ్ ప్రకారం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గుర్తింపు కార్డు కావచ్చు వాళ్ళ సంబంధించి మబరీలు కావచ్చు కూడా ఇప్పుడు ఇప్పటి వరకు ప్రభుత్వాలు కూడా కల్పించకపోవడం అనేటువంటి చాలా దుర్మార్గమైన విషయం వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా కార్మిక వ్యవస్థను మనం పటిష్టం చేసే విధంగా చేయాలని చెప్పి కార్మిక ఏ సందర్భంగా జనసేన పార్టీకి డిమాండ్ చేస్తా ఉన్నాము ఖచ్చితంగా ప్రతి సంవత్సరంలో కూడా కార్మిక రంగంలో ఉన్నటువంటి లేబర్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఈ కార్మికులందరికీ కూడా పూర్తి స్థాయిలో అన్ని అన్ని సభ కల్పించాలని